KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై జై తెలంగాణ!
KCR గారి నాయకత్వం!
జై
తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
వాళ్ళు కట్ చేస్తున్నాడా? ఆగుతున్నాడు, కట్ చేస్తున్నాడా? అయిపోయిందా?
మీరు
Long live, long live!
KCR long live!
Long live, long live!
KCR long live!
జై తెలంగాణ!
KCR గారి నాయకత్వం! తెలంగాణ జాతి పిత KCR గారి నాయకత్వం! తెలంగాణ జాతి పిత KCR గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకుడు, TRS party అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యాదాద్రి జిల్లా కేంద్రంలో ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ భువనగిరి తెలంగాణ రాష్ట్ర భువనగిరి శాసనసభ్యులు, తొలి శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో నిండు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ఆయనని మించిన నాయకుడు లేడని తెలియజేస్తూ ఈ పండ్ల కార్యక్రమం ప్రారంభించవలసిందిగా మన మండల పార్టీ అధ్యక్షుడు పాండు గారికి, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షుడు కిరణ్ గారికి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ముందుకు వచ్చి సార్, ఒక్క నిమిషం.
Sir, sir.
Sir, okay.
రోజే అందుకే ఇవి ఇస్తున్నారు సారు.
ఆమేర్ ఇద్దరం.
ఆయన ఉంటే మనకు కిట్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇప్పుడు ఏమొస్తుంది మనకి? KCR కిట్టు పోయింది. మళ్ళీ ఆయన రావాలి, పాటించాలి. వస్తాడు, మళ్ళీ ఆయననే వస్తాడు, అతనే గెలుస్తాడు.